ముకుందా జ్యువెలర్స్ తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్తపేటలో ఫిబ్రవరి పద్నాలుగున గొప్ప శుభారంభం.
పేరు ఏదైతేనేం ఆయన కరుణామయుడు, నిలవేదైతేనేం ఆయన బోళాశంకరుడు. చిన్న నీటి బిందువు మేనును తాకితే చాలు పరవశించి పులకింతుడయ్యే పరమేశ్వరుడు. బిల్వంతో అర్చించిన, క్షీరాన్ని చిలకరించిన, పన్నీరు చల్లిన, విభూది రాసిన, రుద్రాక్ష సమర్పించిన ఆనంద పరవశుడయ్యే గౌరీనాథుడు. ఆ భవుడు కొలవున్న పావన క్షేత్రం కదిలి. అక్కడకు అడుగు పెడితే చాలు కడలిలా పొంగే భక్తి పారవస్యం కనిపిస్తుంది. ఓంకారం లీలగా ధ్వనిస్తుంది. శివ పంచాక్షరి ఆనంద నర్తనమాడుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే అక్కడ వీచే గాలిలో, ప్రవహించే నీటిలో, చెట్ల కదలికల్లో, ప్రకృతి మేని వంపుల్లో శివలీలా విన్యాసమే దర్శనమిస్తుంది. అంతటి మహత్తర శక్తి కలిగిన క్షేత్రం కదిలి. ఇంతకీ ఆ క్షేత్రం ఎక్కడ ఉంది అనేగా మీ డౌట్. అయితే చెలో నిర్మల్. తెలంగాణలోని నిర్మల్ జిల్లా దిలావర్పూర్ మండలంలో ఉన్న దివ్యధామం కదిలి. జిల్లా కేంద్రానికి కేవలం పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న అద్భుత క్షేత్రం ఇది. ఇక్కడ కొలువైన స్వామివారి పేరు పాపహరేశ్వరుడు. పేరుకు తగ్గట్టే ఆయన నిజంగా పాపాలను హరించే శక్తి సంపన్నుడు. దివ్య కాంతులతో వెలుగొందే వరప్రసాదకుడు. ఆ నిలవు అతి పురాతనమైంది, ఎంతో మహిమాన్వితమైనది. ఆ స్వామిని దర్శిస్తే చాలు అన్ని కోరికలు ఇట్టే సిద్ధిస్తాయని అంటారు. సంతాన ప్రాప్తి కలగాలన్నా, వివాహ యోగం ఏర్పడాలన్నా ఆయన్ని దర్శించుకోవడం అక్కడ వారికి పరిపాటే. మదిలో ఏది మెదిలినా అనుకున్నా ఇట్టే నెరవేరుతాయన్న ప్రగాఢ నమ్మకం వాళ్లది.
అన్ని ఆలయాలు ఒక తిరిగా ఈ ఆలయము చాలా పురాతన ఆలయము. ఇక్కడికి సంతానం లేని వారికి మరియు పెళ్లిళ్ళు కాని వారికి ఏదైనప్పటికీ ఎలాంటి కోరికలున్నా కోరిన కోరికలు ఇచ్చే ఆ పార్వతీ పరమేశ్వరుడు జగత్పితరో వందే పార్వతీ పరమేశ్వర. ఈ సృష్టికి తల్లిదండ్రులు కాబట్టి ఆ తల్లిదండ్రుల దీవెన కోసము పాపహరేశ్వర సన్నిధానానికి అన్నపూర్ణ క్షేత్రానికి విచ్చేసి దర్శించుకొని వాళ్ళు అనుకున్న కోరికలు సిద్ధిస్తున్నాయని భక్తుల ద్వారా వాళ్ళ బంధువుల ద్వారా తెలియజేస్తుంది.
నాలుగు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ ఆలయం గురించి ఓ కథనం వినిపిస్తుంది. తండ్రి ఆనతి మేరకు తల్లి శిరస్సును ఖండించిన పరశురాముడు తన పాప ప్రక్షాళన కోసం కదలిలో శివలింగాన్ని ప్రతిష్ఠించినట్టు స్థల పురాణం పేర్కొంటోంది. అప్పటి నుండే అక్కడ కొలువైన శివయ్యను పాపహరేశ్వరుడు అని వ్యవహరిస్తున్నట్టు చెబుతారు. ఈ ఆలయం పశ్చిమ ముఖంగా ఉండడం ఆశ్చర్యం వేస్తుంది. సహజంగా అన్ని దేవాలయాలు తూర్పు ముఖంగా ఉంటే ఇక్కడ మాత్రం అందుకు భిన్నంగా కనిపిస్తుంది. దీనికి కూడా స్థానికంగా ఓ కథనం ప్రచారంలో ఉంది. కొన్ని శతాబ్దాల క్రితం ఆలయంపై ఓ దొంగల గుంపు దాడి చేయగా పెద్ద శబ్దంతో ఆలయం మొత్తం పశ్చిమాభిముఖంగా తిరిగిపోయిందట. దీంతో తీవ్ర భయంతో దొంగలు అంతా పారిపోయారట.
అప్పటి నుండి ఇక్కడ కొలువైన శివయ్యకు తోడుగా అన్నపూర్ణాదేవి రూపంలో అమ్మవారు దర్శనమిస్తారు. ప్రతి కార్తీక మాసం, మహాశివరాత్రి, మాస శివరాత్రుల సమయాల్లో అత్యంత ఘనంగా ఉత్సవాలు నిర్వహిస్తారు. ప్రతి సోమవారం విశేష అభిషేకాలు కొనసాగుతాయి.
మరి విశేషంగా మహాశివరాత్రికి అభిషేకము, మహాన్యాస రుద్రాభిషేకము, లఘు రుద్రాభిషేకము కార్యక్రమాలు వేద పండితుల పురోహితులతో జరగబడుతుంటాయి. అన్నపూర్ణాదేవికి ఓడి బియ్యము, వస్త్రాలంకరణ, కుంకుమార్చనకరణ, మొక్కుబడులు కార్యక్రమాలు ఈ ఆలయంలో జరగబడుతుంటాయి.
ఇక ఇక్కడ ఉన్న ఋషిగుండంలో పవిత్ర స్నానాలు ఆచరించిన భక్తులు సమీపంలో ఉన్న అతి పురాతనమైన వటవృక్షానికి ప్రదక్షిణలు చేస్తారు. ఆ తర్వాతే ఆలయంలో ప్రధాన మూర్తుల్ని దర్శించుకుంటారు. రోజూ పెద్ద ఎత్తున వచ్చే భక్తులకు ప్రతినిత్యం ఇక్కడ అన్నదానం నిర్వహించడం విశేషం. నిర్మల్ జిల్లా నుండే కాక ఆదిలాబాద్, మంచిర్యాల, ఆసిఫాబాద్, నిజామాబాద్, కరీంనగర్ జిల్లాల నుండి కూడా భక్తులు పెద్ద సంఖ్యలో ఇక్కడికి వస్తూ ఉంటారు. శివయ్యతో పాటు అన్నపూర్ణేశ్వరిని దర్శించుకుని తిరిగి వెళ్తూ ఉంటారు. ఆ క్షేత్రానికి వెళ్లి రావడం ఓ మధురానుభూతిగా భావిస్తారు. ఆ స్వామిని దర్శించుకోవడం పూర్వజన్మ సుకృతమేనని అనుకుంటారు. ఈ కలియుగంలో పాపాలు చేయని పవిత్రుడంటూ ఎవ్వరూ ఉండరు. అలాంటి వారు కదిలి వెళ్లి ఆ స్వామిని దర్శించుకోవడంతో పాప ప్రక్షాళన జరుగుతుందని నమ్ముతారు. అది నిజమని కూడా భావిస్తారు.